అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొడవటిగంటి కుటుంబరావు గారు రచించినటువంటి చదువు రెండో భాగంలోకి వెళ్దాం. నేను బడికి పోనమ్మా అన్నాడు సుందరం. అందరు పిల్లల నోట తరచుగా వచ్చే ఈ మాట తన కొడుకు నోట రావటం విన్న సీతమ్మ మనస్సు తల్లడిల్లింది. సుందరం బడికి వెళ్ళి రావటం ఇది రెండో రోజే. ఇక ఎందుకురా అందావిడ. పంతులు ఇవాళ కూడా ఆలే దిద్దబెట్టాడు. అది వచ్చినాయి అని చెప్పమంటినిగా. చెప్పా, ఏడిచావులే అన్నాడు. పంతులు ఊరికినే కొడుతున్నాడమ్మా, రోళ్లకర్ర పెట్టి కణుపుల మీద కొట్టాడు. సుందరానికి దుఃఖం పొంగొచ్చింది. ఎందుకు అంది సీతమ్మ బాధపడుతూ. ఏమో, నేనేం చేయలేదు, అందరినీ కొడతాడు. సీతమ్మ కొడుకు విషయం భర్తతో చెప్పింది. పోనీ బడి మానేమను, బడిలోకి పోకపోతే బడితలాగా తయారవుతాడేమో గాని ఇప్పుడు వాడి చదువేమీ ముంచుకుపోయింది అన్నాడు శ్రీమన్నారాయణ. ఆయన ఏదో మంచి సలహా చెప్తాడు అనుకుంటే సీతమ్మకు నిరాశ అయింది. కొడుకును బలవంతాన బడికి పంపించి బడి మీద వాడికి మరింత యావగింపు కలగనివ్వటమా, లేక బడి మానిపించి చదువు ధ్యాస పోగొట్టటమా? సీతమ్మకి ఏదీ ఇష్టం లేదు. ఆకస్మికంగా ఆవిడకు ఒక ఆలోచన తట్టింది. అక్షరాలు నేను దిద్దబెడతాలేరా అందావిడ. ఈ మాట అనేసిన తర్వాత సీతమ్మకేదో జంకు కలిగింది. పిల్లవాడినే బడి మానిపించి తాను చదువు చెప్పడం మొదలు పెడితే నలుగురు నవ్వుతారేమో. కానీ ఈ ఆలోచన మార్చుకునేందుకు సుందరంకు అవకాశం లేదు. సుందరం అవకాశం ఇవ్వట్లేదు వాళ్ళకి. వాడు ఆనందంతో ఒక్క గంతేసి, నిజంగా నువ్వు దిద్దబెడతావా అమ్మా అంటూ వెళ్ళి పలకా బలపం తెచ్చి ఆవిడ ముందు పెట్టాడు. ఇప్పుడేమిట్రా, నేను వంట చేసుకోవడానికి వెళ్ళాలి, రేపు దిద్దబెడతాలే అంది సీతమ్మ. కానీ సుందరం వినలేదు. వాడు చిన్నపుచ్చుకున్న బాలకంతో దిద్దబెట్టి వంట చేసుకోకూడదా అన్నాడు. సీతమ్మ మారు మాట్లాడక పలక తుడిచి బలపంతో ఈ ఈ అని రెండు అక్షరాలు రాసింది. 3-4 సార్లు రాసి తుడిచిన తర్వాత కానీ ఆవిడకి అక్షరాలు సరిగ్గా కుదరలా. ఆవిడ పాటలు చూసి సుందరం నవ్వాడు. కానీ ఆ నవ్వులో వెటకారం లేదు. తల్లి చేతి నుంచి పలక తీసుకుంటూనే సుందరం కిరసనాయల బుడ్డి దీపం దగ్గర కూర్చుని అక్షరాలు దిద్దసాగాడు. మరో అరగంటకు సీతమ్మ వంటింట్లో అన్నం వార్చుతూ ఉండగా సుందరం వచ్చి తనకు అక్షరాలు వచ్చినాయి అని చెప్పాడు. అప్పుడే అందావిడ. రాసి చూపిస్తా చూడు అంటూ సుందరం పలక వెనక వైపున రెండు అక్షరాలు వంకర టింకరగా రాసి చూపించాడు. అవును, అక్షరాలు వచ్చినాయి, ఇవాళకి జాలే అంది సీతమ్మ. ఇంకా రెండు అక్షరాలు రాసి పెట్టమని సుందరం పేచీ పెట్టాడు. ఏ పిచ్చి పడితే ఆ పిచ్చేనట్రా నీకు అందావిడ. కానీ మరుక్షణమే ఆ మాట అన్నందుకు పశ్చాత్తాపడింది. ఏ క్షణాన ఎవరు సుందరానికి చదువు మీద ఉన్న ఆసక్తికి అడ్డుపుల్లలు వేస్తారో అని భయపడుతూ వచ్చిన తాను కూడా ఆ పని చేయటం ఏమిటి? సీతమ్మ చేతులు కడుక్కుని వచ్చి పలక మీద ఊ ఊ అనే అక్షరాలు రాసిచ్చింది. సుందరానికి ఈ అక్షరాలు చాలా అందంగా కనిపించాయి. అది వరకు దిద్దిన 4 అక్షరాల కన్నా ఇవి వాడికి చాలా సులభంగా కూడా తోచినాయి. పలక పట్టుకుపోయి సుందరం చాలాసేపు ఆ అక్షరాల స్వరూపాన్ని మనసుకు పట్టించుకుంటూ కూర్చున్నాడు. ఒకసారో రెండుసార్లు అక్షరాలు దిద్దగానే వాడికి ఆ అక్షరాలు తనంతట రాయబుద్ధి అయింది. పలక తిప్పి తడువుకోకుండా 2 అక్షరాలు రాసేశాడు. వాడు రాసిన అక్షరాలు వాడికే అందంగా కనపడినాయి. అమ్మా, నాకు ఈ అక్షరాలు వచ్చేసినాయి, ఇదిగో చూసుకో అని తాను రాసిన అక్షరాలు చూపించాడు సుందరం. ఈసారి నిజంగా సీతమ్మకు భయమేసింది. సుందరం చదువులో చురుకు కావటం ఆవిడకి ఆనందమే, కానీ 5 నిమిషాలకు ఒక అక్షరం చొప్పున నేర్చుకునే చురుకు నిలవదేమో అనిపించింది. సులభంగా వచ్చిన విద్య సులభంగానే పోతుందని తన తండ్రి ఏనాడు అన్న మాటలు ఆవిడ జ్ఞాపకం వచ్చినాయి. వెనక చూసి రాసావా అంది సీతమ్మ. లేదమ్మా, కావాలిస్తే మళ్ళీ రాస్తా పట్టు అని సుందరం తన అక్షరాలు చెరిపేసి మళ్ళీ రాశాడు. పెదవ, సరిగ్గా చెరపలేదు, పాత అక్షరాలు కనిపిస్తానే ఉన్నాయి, అవి చూసి రాశావు అంది ఆవిడ. అలా మాట్లాడటం ఆవిడ అంతరాత్మకి ఇష్టం లేదు కానీ ఎవరో అనిపిస్తున్నట్టుగా ఆ మాటలు వాటంతట అవే ఆమె నోట వచ్చాయి. తన తల్లి ఇలా మాట్లాడటం సుందరానికి నిరుత్సాహం కలిగించకపోగా ఉత్సాహం కలిగింది. ఆ కారణంగా చేతి మెటికలు వెరక్కొట్టే మేస్టారును చూసి తన స్థాయికి దిగడానికి సిద్ధంగా ఉన్న తల్లిని చూసేసరికి సుందరానికి చదువంటే ఇలా ఉండాలి అని అనిపించింది. వాడు గబగబా వెళ్ళి పలక రెండు వైపులా నీళ్లు పెట్టి కడిగి తుడిచి తెచ్చి తల్లి దగ్గరకు వచ్చాడు. బిందెలో చెయ్యి ముంచావట్రా, ఏం పనులురా అంది సీతమ్మ. కానీ సుందరం వినిపించుకోలేదు. వాడు పలక మీద ఊ ఊ రాసి చూపించాడు. కొత్తవి నేర్చుకుంటూ పాతవి మర్చిపోవట్లేదు కదా అంది సీతమ్మ. సుందరం వరుసగా అ ఆ ఇ ఈ ఊ రాసి తల్లికి చూపించాడు. చాలే, నువ్వు వెళ్ళి నాన్నని కాళ్ళు కడుక్కోమను, నువ్వు కూడా కాళ్ళు కడుక్కోర్రా, అన్నం పెడతాను అంది సీతమ్మ. అన్నం తిన్న తర్వాత మళ్ళీ 2 అక్షరాలు రాసిస్తావా అన్నాడు సుందరం. అలాగేలే. అన్నం తిన్న తర్వాత సీతమ్మ రూ రూ రాసిచ్చింది. ఆ అక్షరాలు సుందరానికి అంత రుచించలేదు. అరు అరు అని వాటిని అనాలని తల్లి చెప్పింది. తల్లి నిజం చెప్తున్నట్టు వాడికి తోచలేదు. వాటిని దిద్దుతూనే ఎప్పుడు నిద్రపోయాడో సుందరం దీపం దగ్గరే పడుకుని నిద్రపోయాడు. వాడి చేతి నుంచి మెల్లగా పలక విడిపించి తన అక్షరాల మీదుగా కొడుకు దిద్దిన గీతలు చూసుకుని చాలా మురిసింది. ఇక సుందరం తల్లి సహాయంతో అక్షరాలు నేర్చుకోవడం సుందరానికి ఎంత విచిత్ర అనుభవం అయిందో సీతమ్మకు అంత విచిత్ర అనుభవం అయింది. తానేమిటి, కొడుకు చదువు చెప్పటం ఏమిటన్న సందేహం మళ్ళీ సీతమ్మ మనసులో తలెత్తలేదు. ఇది చాలా మంచి ఆలోచన అంది మొదటి గంటలోనే రుజువైంది. రెండో రోజు సుందరం 12 అక్షరాలు ఆడుతూ పాడుతూ నేర్చుకుంటున్నట్టు నేర్చుకున్నాడు. నిజానికి వాడి బుద్ధి ఆ నేర్చుకునే అక్షరాలకు అంటుకుపోయి తిండి మీద ఆటల మీద కూడా ధ్యాస లేకుండా చేసింది. అది వాడికి ఒక విధమైన వ్యసనమల్లే అయిపోయింది. వాడి మనసు ఎలా పనిచేస్తుంది కళ్ళతో చూస్తున్నట్టుగా కనిపెడుతున్న సీతమ్మకు తన కొడుకు అమిత దీక్షతో అతి వేగంగా అక్షరాలు నేర్చుకుంటున్నాడన్న ఆనందంతో పాటు ఇంత చాదస్తం పనికిరాదేమో అన్న అనుమానం కూడా బాధించింది. రెండో రోజు పొద్దున్న వాడు తల్లితో పోట్లాడి 4 అక్షరాలు దిద్దబెట్టమన్నాడు. రు రూ లు లు దిద్దబెట్టించుకున్నాడు. కానీ వాటిని దిద్దలేదు. అవి చూడకుండా వచ్చేదాకా చూసి రాశాడు. ఆ తర్వాత ఇంకా 4 అక్షరాలు కావాలన్నాడు. తల్లి ఏ ఏ ఐ మాత్రమే రాసిచ్చింది. అవి నిజంగా రెండే అక్షరాలను వాడు పోట్లాడాడు. ఏ ఏలు ఒకే అక్షరం కింద వాడు స్వీకరించాడు. అయినా అవి రాసి చూపించేదాకా సీతమ్మ ఓ ఓ ఔ దిద్దబెట్టలేదు. ఈ ఓ అనే అక్షరం సుందరానికి రు అనే అక్షరంలో ఒక భాగంగా కనపడింది. దాన్ని వాడు వెంటనే రాసేశాడు. రాఘవయ్య పంతులు బడిలో చదివిన 2 రోజుల్లోనూ సుందరానికి చదువు తప్ప అన్నీ కనిపించినాయి. అసలైన చదువు ఇప్పుడే వాడికి అనుభవంలోకి వచ్చింది. వాడు కన్న కలలకి ప్రత్యక్ష స్వరూపం వల్లే ఉంది ఇదే. ఈ ఆ రాఘవయ్య బడి ఏదో చిన్ననాటి అనుభవం వల్లే అయిపోయింది. అప్పుడే దాని తాలూకా జ్ఞాపకం ముయ్యసాగింది. తల్లి నేర్పుతుంటే తాను నేర్చుకునే అక్షరాలు తనకేదో మేలు చేస్తాయని మాత్రమే సుందరం ఎరుగును గాని అక్షరాలు నేర్చుకోవటంలోనే తనలో పరిణామం, ఒక పెద్ద పరివర్తన కలుగుతుందని వాడు ఎరగడు. అయినా ఈ పరిణామం దాగలేదు. తాను నేర్చుకున్న ప్రతి అక్షరం తనకు తెలిసిన పదజాలాన్ని నిర్మించే సాధనాల్లో ఒకటని వాడు గుర్తిస్తూనే వచ్చాడు. అయితే ఈ అక్షరాలకు తనకు తెలిసిన మాటలకు మధ్య ఇంకా ఏదో అడ్డుండడం తెలిసి బాధ కలిగేది. ఇంట్లో ఉన్న భాగవతం తీస్తే అందులో తాను నేర్చుకునే అక్షరాలు ఎక్కడో కానీ కనిపించేవి కావు. అమ్మా, ఇంకా ఎన్ని అక్షరాలు నేర్చుకోవాలి, ఎన్నాళ్ళు పడుతుంది అని వాడు తల్లిని అడిగేవాడు. కాస్త ఓపిక పట్టు అనేది తల్లి. సుందరానికి ప్రతి అక్షరం సజీవంగా తోచడమే గాక వాడు ఆ అక్షరాల మధ్య గల సంబంధాలన్నింటినీ పరీక్షగా గమనించాడు. కొన్నిటికి శబ్ద సంబంధం ఉంటే మరికొన్నిటికి స్వరూప సంబంధం ఉంది. అనేక అక్షరాలు త్వరగా నేర్చుకోవటానికి సుందరం ఈ సంబంధాలను పూర్తిగా వినియోగించుకున్నాడు. ఊ డ అనే రెండు అక్షరాలకు దగ్గర సంబంధం ఉంది. ఈ మాట సుందరం తనలో తాను అనుకుంటూ ఉండగా ఊడ అనే మాటలో రెండు అక్షరాలు తనకు వచ్చునని వాడికి స్ఫురించింది. తర్వాత దా డాలకు కూడా సంబంధం ఉండటం గమనించాడు. అక్షరాలు వాడి బుద్ధిని ఎక్కడెక్కడికో తీసుకుపోయాయి. వాడి తలకాయలో చిన్న చిన్న రెండు అక్షరాల మాటలు, మాటల్లో భాగాలు ప్రతిధ్వనించాయి. అన్ని అక్షరాలు వాడికి సమంగా కనిపించేవి కావు. కొన్ని భయపెట్టేవి, అనుమానం కలిగించేవి. అరు అరు, అలు అలు, ఇన్య ఇణి ఈ అక్షరాలు చూస్తే సుందరానికి చాలా అనుమానం. ఈ ఇన్య అనే అక్షరాన్ని ఇంజ అని, ఈ అనే అక్షరాన్ని ఇణి అని అనాలని వాళ్ళ అమ్మ చెప్పింది. బుద్ధిమంతుడలే సుందరం ఒప్పుకున్నాడు. కానీ ఏమోలో వాడికి శంక ఉండనే ఉంది. ఇవేం అక్షరాలు అసలు? వీటిని చూస్తే ఏ మాట ఎందుకు జ్ఞాపకం రాదు? సీతమ్మ తన ఎప్పటల్లే ఇంటి పనులన్నీ చేస్తూనే ఉంది. కానీ ఆవిడ ధ్యాసంతా కొడుకు చదువు మీదే ఉండటం వల్ల ఆవిడ మనసులో తాను ఇంటి పనులన్నీ ఎగవేసి కొడుక్కి చదువు మాత్రమే చెప్తున్న భావం కలిగింది. తాను కొత్తగా అక్షరాలు నేర్చుకుంటున్నట్టే ఉంది ఆవిడికి. తాను రాసిన అక్షరాలే అయినా వాటిని తన కొడుకు కళ్ళతో చూసేది. ఆవిడ తత్వానికి గొప్ప చెప్పుకోవడం సరిపడదు. తనను గురించి చెప్పుకోవటం ఆవిడకి ఎంత కష్టంగా ఉండేదో తన కొడుకు గురించి చెప్పుకోవటం అన్నా అంత కష్టంగానే ఉండేది. సుందరం చురుకుగా అక్షరాలు నేర్చుకుంటున్నాడన్న సంగతి ఆవిడ తన భర్తకే నేరుగా చెప్పలేకపోయింది. ఏమండి, పాపం వాడికి నా చదువు ఎన్నాళ్ళని అందామె ఒకనాడు భర్తతో. ఏదో చదువుతున్నట్టున్నాడే అన్నాడు శ్రీమన్నారాయణ. రేపో ఎల్లుండో వాడికి అక్షరాలన్నీ వచ్చేస్తాయి, ఆ తర్వాత నేనేం చేయను? శ్రీమన్నారాయణ నవ్వి, వాడి మొహం నీ మొహం అన్నాడు. వాడి మొహం ఏమిటి, వచ్చిన అక్షరాలు రాసి చూపించమనండి అందావిడ. ఒరే సుందరం, పలకా బలపం పట్టుకునిరా అన్నాడు శ్రీమన్నారాయణ. సుందరం వచ్చాడు. అట్లా కూర్చుని నీకు వచ్చిన అక్షరాలన్నీ రాయి. సుందరం మోకాళ్ళు ముడుచుకుని కూర్చుని కాళ్ల మీద ఏటవాలుగా పెట్టుకుని బలపం పెట్టి రాయబోతూ ఉండగా తండ్రి, పలక అట్లాగేనట్రా పట్టుకునేది అన్నాడు. సుందరం బిత్తరపోయాడు. పలక మొహానికి ఎదురుగా ఉండేటట్టు పట్టుకోవటం ఎలాగో శ్రీమన్నారాయణ కొడుక్కు చూపించాడు. మోకాళ్ళు ముడుచు కూర్చోరాదు, బాసిపెట్టు వేసుకోవాలి. పలక నిలువుగా రెండు కాళ్ల మీద ఆనిచ్చి ఎడంచేత్తో కొద్దిగా ఎత్తి పట్టుకోవాలి. సుందరం తండ్రి చెప్పినట్టే చేశాడు. కానీ ఇలా రాయటం వాడికి అలవాట్లేదు. అయినా రాయసాగాడు. సుందరం రాయటం మొదలెట్టగానే శ్రీమన్నారాయణ ఇంకేదో పనిలో నిమగ్నమయ్యాడు. సుందరానికి ఎందుకో గాని తన తండ్రికి తన చదువు మీద ఆసక్తి లేదని అనుమానం కలిగింది. తాను అక్షరాలు సరిగా రాస్తాడన్న నమ్మకం కానీ రాయడేమోనన్న భయం కానీ తండ్రికి లేదని వాడికి ఎవరో చెప్పినట్టుగా తెలుసు. అసలు తన చదువే ఆయనకు పట్టలేదు. తన తల్లి కూడా అక్షరాలు రాసిచ్చి తన పందా చేసుకునేది. కానీ ఆవిడకు తన చదువు గురించి ఆలోచన ఏమోలో ఉన్నట్టు సుందరానికి గట్టి నమ్మకం. తండ్రి విషయంలో ఈ నమ్మకం కలగలేదు. మరి కాసేపటికి సుందరం పలక మీద 30 అక్షరాలకు పైగా రాసి తండ్రి ఎదుట పెట్టాడు. అబ్బెబ్బే, ఇవేమి అక్షరాలరా నీ తలకాయ అక్షరాలు? ఒకటి చిన్నది, ఒకటి పెద్దది, ఒకటి కింద ఒకటి మీద. ఈ పంక్తులేమిటి ఇంత ఎగుడు దిగుడుగానా? సూటిగా రాయాలి, అన్ని అక్షరాలు సమంగా ఉండాలి. ఇంత చిన్న అక్షరం రాసి అంత పెద్ద తలకట్టిస్తారా? అక్షరాలు అందంగా ఉండాలి. తండ్రి ఏం చెప్తుంది సుందరానికి ఏం అర్థమే కాల. కానీ నోరు తెరుచుకుని విన్నాడు. శ్రీమన్నారాయణ కొడుక్కి చాలా మంచి సలహా యావత్తు ఇచ్చాననుకున్నాడు. కానీ కొడుక్కి ప్రోత్సాహం ఇవ్వాలని ఆయనకి తట్టలేదు. 3 రోజుల్లో ఇన్ని అక్షరాలు వాడికి ఎట్లా వచ్చినాయని ఆయన ఆలోచించలేదు. అన్ని అక్షరాలు వాడు ఒక తప్పు లేకుండా రాశాడని కూడా ఆయన గమనించలేదు. ఇక మామూలు ప్రకారం సుబ్బమ్మ మధ్యాహ్నం దాటగానే రాజకార్యాలకు వెళ్ళింది. ఏమమ్మా, అప్పుడు మీ బంధువుల పిల్లవాడిని బళ్ళో వేశారే, వాడు చక్కగా చదువుకుంటున్నాడా అన్నది సీతమ్మ.
వాడికి అక్కడ చదువు వస్తుంది, ఒట్టి తిప్పకాయ వెదవ. ఎప్పుడన్నా బడికి పోతేగా, ఇంట్లో ఉంటే చెట్లు చేమలు ఎక్కి చేతులు కాళ్ళు విరుచుకుంటాడని వాళ్ళ అమ్మ కానీ అర్ధన లంచం పెట్టి బడికి పంపిస్తుంది. అది పెట్టి కొనుక్కు తిని ఎక్కడో నలుగురు పిల్లలు చేర్చి గోలీకాయలు గోటి బెళ్ళ ఆడి ఇంటికి వస్తాడు. అయినా వాడికి చదువు లేకపోతే ఏంలే, ఏదో ఇంత తినటానికి భగవంతుడు ఇచ్చాడు. 4 కాలాల పాటు బతికి బట్ట కడితే చాలు, ఉద్యోగాలు చేసి ఊళ్ళేలక్కర్లా అంది సుబ్బమ్మ. నువ్వు పోయి లక్ష్మితో ఆడుకోరాదట్రా అంది సీతమ్మ. సుబ్బమ్మ చెప్పే మాటలు నోరు తెరుచుకుని వింటున్న కొడుకుతో. సుందరం లేచి బయటికి వెళ్ళాడు. మీ వాడు ఎలాగైనా నయ్యం, శ్రద్ధగా చదువుతాడు. చూస్తున్నాగా వాడికి అల్లరి ఆటలు అక్కర్లేదు, అదృష్టం. ఇది ఎన్నాళ్ళోలే బడిలో వాడికి చదువు రాలా, కాకపోయినా బడి పంతుళ్ళు శ్రద్ధగా చెప్పరు. నేను ఎన్నాళ్ళు చెప్పగలను చెప్పమ్మా. ఇవాళ్లతో 5 బళ్ళు చెప్పా, గుణింతాలు ఒత్తులు చెప్పాలి. వాడికి బాలశిక్ష తెచ్చిపెట్టమన్నా ఏం చేస్తారో, ఆయనకి ఒక్క రవ్వ కూడా పట్టదు అన్నది సీతమ్మ. కాకపోయినా మనం చెప్తే పిల్లలకి చదువు ఎక్కడొస్తుందమ్మా? నేను మహాలక్ష్మిని 2 లక్షల అక్షరాలు దిద్దుకోవే అని 3 రోజుల నుంచి పోరుతున్నా. తలా ఇస్తుంది, నన్ను ఎదురు ఆటల్లో పెడుతుంది. గురువంటూ ఉంటే గాని పిల్లలు భయభక్తులతో చదువుకోరు అంది సుబ్బమ్మ. సుబ్బమ్మకి ఏమాత్రమైన ఆలోచన జ్ఞానము ఉంటే ఈ మాట అందో. 4-5 రోజుల్లో తల్లి దగ్గర సుందరం అక్షరాలన్నీ నేర్చుకున్న సంగతి ఆవిడికి తెలుసు. సుందరం ఈ పని చేయడానికి కారణం భయభక్తులు కావు, శ్రద్ధ. ఆ సంగతి సుబ్బమ్మ జన్మలో అర్థం చేసుకోలేదు. సీతమ్మ మాత్రం అవును నిజమే అని ఆ విషయం అంతటితో పోనిచ్చింది. మా వాళ్ళకు కూడా అదే సలహా చెప్పా. ఎందుకర్రా వాడిని బడికి పొమ్మంటే పోనప్పుడు మాస్టర్ని ఇంటికి పిలిపించి ప్రైవేట్ చెప్పించండి అన్నాను. సీతమ్మ ఆలోచించింది. తాను కొడుకు చెప్పే చదువు అయిపోవచ్చింది. ఎవరన్నా మాస్టర్ని పెడితే పై సంవత్సరం కాకపోతే ఆ పై సంవత్సరం అయినా హై స్కూల్లో చేర్పిస్తాడు. ఈ విషయం భర్తకి చెప్పడానికి ఆవిడ నిశ్చయించింది. ఆ రాత్రి సుందరం తల్లికి శా షా సా హళ అక్ష రాసి చూపించాడు. అమ్మా, నాకు ఇప్పుడు అన్ని అక్షరాలు వచ్చినాయా అన్నాడు వాడు. అవునంది తల్లి. అయితే అన్ని మాటలు రాయచ్చా? అప్పుడేనా అంది తల్లి. ఏమమ్మా ఇంకేం కావాలి, అన్ని అక్షరాలు వచ్చినాయి అన్నావే, గుణింతం రావద్దు అంటే నీకు కా రాయటం వచ్చు. కా కా గుడిస్తే కీ కా కొమ్మిస్తే కు ఎట్లా ఎట్లా రాస్తావు? అది గుణింతం అంటే. అది వస్తే అన్నీ రాస్తానా? ఆ తర్వాత ఒత్తులు రావాలి అంటే కావత్తు, చావత్తు, నావత్తు, మావత్తు. ఎందుకవి? అబ్బా అని రాయాలంటే ఎట్లా? అబా రాసి బాకు భావత్తు ఇవ్వాలి. ఆ తర్వాత నేను మరి అన్ని మాటలు రాయగలనా?
అని మళ్ళీ అడిగాడు. ఓ రాయగలవు. సుందరం కాస్త ఆలోచించి, అమ్మ నీ పేరు రాయనా అన్నాడు బిడియంగా. ఒత్తులు రంది ఎలా రాస్తావురా? సుందరం పలక మీద అమ్మ అని రాసి చూపించాడు. అమ్మ అని రాశావు, అమ్మ ఎట్లా అవుతుంది? నువ్వు అక్షరాలన్నీ పలక మీద రెండు వైపులా రాసుంచు, నాన్న చూస్తారు. నాన్నని బాలశిక్ష కొనుక్కురమ్మన్నా, సరేనా? నేను వంటకెళ్తున్నా. సీతమ్మ వంట పనిలో ఉండగా సుందరం పలక పట్టుకుని చాటంత మొహంతో వచ్చి, అమ్మ నీ పేరు రాయలేనంటివే, రాసా చూసుకో అని పలక చూపించాడు. పలక మీద వాడు రాసింది చూసి ఒక్క క్షణం సీతమ్మ నిర్ఘాంతపోయి కొడుకుని దగ్గరికి తీసుకుని రెండు చెంపలు ముద్దు పెట్టుకుంది. సుందరం పలక మీద అమ్ మా అని రాశాడు. మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.